ఆయన ఏమన్నాడండి, గ్లాసు సింక్లో ఉండాలండి, ఫ్యాన్ ఎక్కడ ఉండాలి? బొంగులో ఉంది ఫ్యాను. ఇరిగిపోయే ఫ్యాన్కి అది శ్మశానానికి తీసుకెళ్తున్నారు ఈ రోజున. ఎక్కడ చూసినా అదే ఉంది. ఫ్యాను ఫ్యాను ఫ్యాన్ అని చెప్పి నా ఫ్యాన్ అన్నా. నేనే నేను చేసే యాడ్లో ఏనారాయణ ఫ్యాన్ వేయమంటామంటే, అయ్యా ఐదేళ్ళ నుంచి ఫ్యాన్ వేస్తానే ఉన్నారు, ఇంకా ఆపండి అన్నారు. అది నా తెలియక అడుగుతాను, అవ్వాతాతలు ఏమయ్యారు, ఆటో రిక్షా వాళ్ళు ఏమయ్యారు, నేనేమో పిల్లలకి బడికి పంపిస్తాను, నా పిల్లలు ఏమయ్యారు, నా అక్క చెల్లెలు ఏమయ్యారు? ఏ అయినా మా సజ్జల రామకృష్ణారెడ్డి తొమ్మిదో తారీఖు ప్రమాణ స్వీకారం అన్నారు. నాకు ఎక్కడో కనపట్లే, ఎక్కడ నీ ప్రమాణ స్వీకారం? వీళ్ళు ఏమన్నా కొత్తగా పార్టీ పెట్టి ఏమైనా ప్రమాణ స్వీకారం చేస్తున్నారా? మాటలు మాట్లాడి మొత్తం ఉన్న ఉన్న ఏదో జీరో ఉంది ఇంకా పేరు, అది కూడా పోగొట్టి అహంకారం, అధికార మదం, ఒక క్యాస్ట్ ఫీలింగ్ తీసుకొచ్చి అహంకార పూరితంగా మాట్లాడిన వాళ్ళందరికీ ఒకటే శిక్ష ప్రజలు ఇచ్చారు. అంటే నా నా నేనంటే నా రివెంజ్, నేను ఏదైతే అనుకున్నానో వెంకటేశ్వర స్వామి దగ్గర అది దేవుడు తీర్చాడు. దేవుడికి నేను హ్యాట్సప్ చెప్తాం. తిరుమల వెళ్తున్నాం త్వరలో, తలనీలాలు ఇస్తున్నాం. ఈ దరిద్రం పోవాలి, కొత్త ప్రభుత్వం రావాలి, పవన్ కళ్యాణ్ గారు ఎమ్మెల్యేగా చూడాలి, అద్భుతమైన పొజిషన్లో ఉండాలని చెప్పి నేను అనుకున్నాం. తలనీలాలు ఇవ్వటానికి కూడా మా షూటింగ్ అయిపోగానే వెళ్ళి తలనీలాలు ఇచ్చేస్తాం తిరుమలలో.